Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము 40వ కీర్తన 1వ వచనం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సమాజములో, కుటుంబాలలో, బంధములలో, ఫ్రెండ్షిప్లో సహనము కోల్పోయారు టోటల్గా. ఎక్కడ కూడా సహనము కలిగి జీవించలేకపోతూ ఉన్నాడు మానవుడు. అయితే దేవుని యొక్క భక్తుల జీవితాలలో ఎవరైతే సహనముతో కనిపెట్టుకుని ఉన్నారో దేవుని కొరకు, దేవుని తీర్పు కొరకు, దేవుని ఆశీర్వాదము కొరకు, దేవుని మాట కొరకు, దేవుని ఆజ్ఞ కొరకు, దేవుని ప్రణాళిక కొరకు, దేవుని చిత్తము కొరకు కనిపెట్టుకుని ఉన్నారో వారు విజయాన్ని పొందుకున్నారు. ఎవరైతే కనిపెట్టుకొని దేవునికి మొరపెడుతూ ఉంటారో ఆయన తగు సమయమందు తాను చెవియొగ్గి ఆలకించి ఖచ్చితముగా కార్యమును నెరవేర్చే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, కానీ ఈరోజు మనుషుల్లో ఏమైపోయిందంటే వీరు అనుకున్నప్పుడే కార్యాలు కావాలి, వీరు అనుకున్నప్పుడే అన్ని పనులు అయిపోవాలి. అటువంటి మనసు ఉండకూడదు. సహనముతో నీవు దేవుని కొరకు కనిపెట్టుకో, ఖచ్చితముగా నిన్ను దీవించి శాశ్వతమైన బహుమానాన్ని ఆయన ఇస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, శాశ్వతమైన ఆశీర్వాదాన్ని ఎవరు కూడా తీసివేయలేనటువంటి గొప్ప స్థితిని, ఆశీర్వాదాన్ని ఆయన సమయంలోనే కలుగు చేస్తారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క భక్తుడు అంటున్నారు, ఆయన కొరకు నేను సహనముతో కనిపెట్టుకుని ఉన్నాను, ఆయన నా మొర ఆలకించాడు, నాకు చెవి యొగ్గాడు ఆయన. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితముగా మీ ప్రార్థన ఆయన ఆలకిస్తారు, మీకు చెవి యొగ్గుతారు. ఆయన ఆలకించి ఖచ్చితంగా మీ కార్యము నెరవేరుస్తాడు తగు సమయమందు. అప్పటి వరకు సహనముతో ఉన్నారా? అప్పటి వరకు భరించగలుగుచూ ఉన్నారా? అప్పటి వరకు జాగ్రత్తగా ప్రభువును స్తుతిస్తూ వెయిట్ చేయగలుగుచూ ఉన్నారా? తప్పకుండా విజయము మీదే. దేవుడిస్తున్న వాగ్దానం ఇది. దేవుడు అనేక మంది భక్తుల జీవితాలు చేసినటువంటి అనేక గొప్ప కార్యములు సహనముతోనే సాధించారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, సహనము కోల్పోకు, సహనము కలిగి ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండు, ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉండు. తప్పకుండా నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. ఆయన నీకు న్యాయమును జరిగిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నీకు అన్యాయము మనుషులు చేయొచ్చు, బంధువులు స్నేహితులు చేయొచ్చు, కానీ ఆయన అన్యాయము చేసే దేవుడు కారు. నీకు ఆయన న్యాయమును జరిగించి ఆశీర్వదిస్తాడు తప్పకుండా. నీవు తొందరపడిపోయి మనుషుల నిర్ణయాలతో వెళ్ళిపోతే నీకు ప్రమాదం జరగవచ్చు, నీకు నష్టము కలగొచ్చు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన కోసం నువ్వు సహనముతో కనిపెడితే నిన్ను ఖచ్చితముగా ఆయన దీవించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి తెలివిని, సహనమును, ఓర్పును దయచేయనట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డల జీవితాల్లో నాయన అయా కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయేమో, బంధాలు విచ్ఛిన్నమైపోయాయేమో, సహనాన్ని కోల్పోతున్నారేమో ప్రభువా, మీరే మీ బిడ్డలకి సహనమును దయచేసి మీ కొరకు ఎదురు చూచేటువంటి బిడ్డలుగా దీవించండి అయ్యా. మంచి కార్యాలు జరిగించండి నాయన. వారి ప్రార్థనను ఆలకించండి ప్రభువా, మా ప్రార్థన ఆలకించండి నాయన. మీరే సహాయము చేసి చెవియొగ్గి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. బిడ్డలు ఇంకా మాకు ఇంకా ఓపిక లేదంటున్నారేమో ప్రభువా, మేము ఇంకా భరించలేమంటున్నారేమో నాయన, సహాయము చేయండి ప్రభువా. మీ బిడ్డలకు విడుదల కలిగించి ఆశీర్వదించి మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించి విడుదల కలిగించమని యేసునామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. సహనముగా ఓర్పుగా మీ కొరకు ప్రార్థన చేస్తాము. దేవుడు కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. God bless you all.